ఇవాళ లక్ష ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది దానికి ప్రాథమిక అంచనా వేశారు వారందరికీ కూడా సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు అసలు జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చారో కానీ ఆ స్కిప్ స్క్రిప్ట్లోనే తేడా ఉంది ప్రతి చూసి చదువుతున్నాడు ఇప్పుడు ఆ చదివేదన్నా కరెక్ట్గా చెప్తున్నావు అంటే అందులో అన్ని అబద్ధాలే ఏదైతే ఫసల్ బీమా ఉందో నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఆ బీమా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలే ఇవాళ ఆ ఫసల్ బీమా పథకానికి కేంద్రం రాష్ట్రం రెండు కలిపి సమన్వయంగా తొంభై రెండు శాతం బీమా చెల్లించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అసలు పసలు బీమే కట్టలేదంటావే ఐదు లక్షల ఎకరాలు పంట నష్టం జరిగితే పదిహేను లక్షల ఎకరాలు అంటావే అంటే అన్ని అబద్ధాలేనా ఓ ముఖ్యమంత్రిగా పనిచేశావు రైతులు నీకు ఓట్లు వేయలేదని రైతుల మీద కక్ష సాధించడానికి వెళ్ళావు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే తుఫాను వస్తుందని హెచ్చరికలు వచ్చినాయో ముఖ్యమంత్రిగా ఆయన మొత్తం యంత్రాంగాన్ని మంత్రుల్ని ఎమ్మెల్యేలని కార్యకర్తలని ఎలక్ట్ చేసి ఆ రోజు సెక్రటరియేట్లోనే ఆయన నైట్లో ఉండి పనిచేశాడు లోకేష్ బాబు గారు పనిచేశాడు పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు పనిచేయ నిదంటే ఏంటి ఆయన ఎన్ఎస్ ఆయన భద్రత కూడా పక్కన పెట్టుకొని ఆయన ఒక ఇన్నోవా కారులో ఆయన క్యాన్వాయి కూడా పక్కన పెట్టుకొని ఇన్నోవా కారులో రైతులు పడే ఇబ్బందిని చూడడానికి వెళ్ళాడు నువ్వెలాగెళ్ళావు రైతుల మీద దండయాత్ర రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు పూలు ఇసులిచ్చుకోవచ్చండి ఎవరైనా ఇసురుతారా పూలు ఎవరని విసిరించుకుంటారా పూలు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎన్నోసారి ప్రజల దగ్గరికి వెళ్ళారు పూలు ఇసురించుకున్నారా పూలు ఇసురుతుంటే నివారించాలా ఒక నాయకుడు అన్నప్పుడు సరే కార్యకర్తలు ఎవరు పూలు ఇసురారు ఏ పూలు ఇస్తరకూడదు మనం వెళ్ళేది పలకరింపుకి ఎవరన్నా చనిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు పూలు ఇసురించుకునేలాకున్నాడు దానికంటే గౌరవం ఇవాళ రైతులు నిజంగానే ఇబ్బంది పడుతున్నారు పంట చేతికి టయానికి ఈ విపత్తు వచ్చిందని అది ఒక ఆనందంతో వెళ్తున్నట్టు ఉంది కానీ పరామర్శకి వెళ్తున్నట్టు లేదు పరామర్శకి వెళ్ళే విధానం వేరుగా ఉంటుంది అసలు నువ్వు వెళ్తేనే మనుషుల్ని నిమ్మకాయలు తొక్కినట్టు తొక్కించడం నిన్న క్యాన్వాయికి క్యాన్వాయికి కార్లు కార్లు గుద్దుకోవడం వెనక ఒక వంద కార్లు ఎదురు మొబైల్ బళ్ళు జగన్మోహన్ రెడ్డి జెండాలు పేడు ఆర్టిస్టులు ఎక్కడైనా చూసారా భారతదేశంలో ఏ నాయకుడైనా రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళారా ఎక్కడైనా బురదలోకి దిగావా చెప్పులు వేసుకొని నీ షూలు వేసుకొని అది పరామర్శ ఇద్దా దండయాత్ర ఇద్దా నిన్న ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరికి వెళ్ళింది దండయాత్రే పరామర్శ కాదు పరామర్శ అయితే ఉండదు దండయాత్రకి వెళ్ళాడు అతను ఓడించినటువంటి రైతుల్ని హేళనగా చూడటానికి వెళ్ళాడు నీ అప్పుడు వీటిలో భారతదేశంలోనే అత్యంత సంపన్నుడి అని ఇచ్చావు కదా విజయవాడలో మొత్తం మునిగిపోయి ప్రతి ఒక్కరు చేతరాంతా సాయం చేస్తే నువ్వు కోటి రూపాయలు విరాళం ప్రకటించి ఇప్పుడు వరకైనా ఇచ్చావా ఇవల నీకు మనసు రాదు నీకు పేదలకు పెట్టడానికి మనసు రాదు చంద్రబాబు నాయుడు గారు మనసున్నవాడు మీరు ఒకటి చూసుకోండి ఇక్కడ కాదు ఈయనంట ఈ పద్దెనిమిది నెలల్లో పదహారు విపత్తులు వచ్చినాయి అంట ఏమన్నా ఎంత పచ్చబద్ధం ఉండదు పదహారు విపత్తులు వచ్చినాయి అసలు నిజంగా ఏదన్నా విపత్తు వచ్చింది అనుకో అది నువ్వు నేను సృష్టించేది కాదుగా అదేనా కల్తీ మధ్యమా మీరు తయారు చేసింది చేసినట్టు చేయడానికి ఆయన నలభై మూడు వేల కోట్లు దోచుకోవడవా మీరు దోచుకున్నట్టు చేయడానికి విపత్తులను ఎవరైనా సృష్టిస్తారా విపత్తులు ఒకరు సృష్టిస్తే వస్తాయా అసలు ఇదేంటండి అసలు నేను వెళ్ళిన దేనికి నువ్వు రైతు పరామర్శకి వెళ్ళావు నువ్వు భారతదేశంలోనే అత్యధిక సంపన్నుడివి ఎక్కడైనా పిలిపించావా నీ కార్యకర్తలని ఈ కార్యక్రమంలో పాల్గొనమని వాళ్ళ సహాయ సహకార చర్యలను పాల్గొనమని ఎక్కడైనా సరే ఆ తుఫాన్ జరుగుతున్న మూడు రోజుల్లో ఎక్కడైనా సరే నీ పిలుపు వచ్చిందా ఎక్కడ రాలేదు ఇవాళ ఏంటంటే రైతుల మీద దండయాత్ర చేసి రైతులని హేళనగా చూడడానికి అక్కడికి వెళ్ళి ఇతర బల ప్రదర్శన బందర్ రోడ్డు మీద వెళ్ళేది ఏ నాయకుడైనా వెళ్తే డైరెక్ట్ పొలంగాడికి వెళ్తాడు ఇదేంటి పోలీసుల మీద తిరుగుబాటు జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజల మీద ఆయనకి ఫస్ట్ నుంచి కూడా ఒక చెడు అభిప్రాయం ఉంది ఎందుకంటే పేదవాళ్ళకి వ్యతిరేకి ఎందుకంటే భారతదేశంలోనే అత్యధిక సంపన్నుడు కాబట్టి వర్గాల మీద ఇతను వ్యతిరేకి ఆ వ్యతిరేకంతో చేసిన పనులే కానీ నిజంగా అతను ఈ పంట నష్టపోయిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఇది లేదు నేను ఇప్పటికైనా ఒకటి చేరు నేర్చుకో జగన్మోహన్ రెడ్డి నీ మానసిక పరిస్థితి బాగోలేదని కొన్ని పత్రికలలో కొన్ని టీవీ ఛానళ్ళలో చూస్తున్నాం అది నిజమే అనుకుంటున్నారు ప్రజలు ఎందుకంటే నువ్వు రైతులకు మేలు చేయాలంటే ఆ తుఫాను రోజు దిగాల దా నీ నుజులు సాక్షులతో సహా నిరూపిస్తా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏ తుఫాన్ వచ్చినా ఏ విపత్తు వచ్చినా సరే ఆయన డే వన్ నుంచి అది అయిపోయే వరకు ఆయన సహాయం చేయడమే కాకుండా మాతో సహాయం చేయించాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఆరులోనో రెండు వేల ఏళ్ళలోనో మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ తుఫాను వస్తే మీవై నేను ప్రత్యేకంగా నేను ఐదు లక్షల రూపాయలు ఆ విపత్తుకి డబ్బులు ఇచ్చా మా పార్టీకి మా పార్టీ ఆ రోజు కొన్ని కోట్ల రూపాయలతో ఏదైతే మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు నష్టపోతే మా వాళ్ళు మా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మేలు చేశాడు అలానో ప్రదలకు యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्या कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन